హాయ్ ఫ్రెండ్స్, మన షాప్కి చంటిగాడు వచ్చాడు. వస్తే ఓ పాప వచ్చింది. ఆ పాప దగ్గర చాక్లెట్ కేకు ఉంటే తీసుకుని తినేసాడు. మన సీసీ కెమెరాలో ఫుటేజ్ తీసి వీడియోస్ చేశాను అనమాట. ఇది చేయటానికి కూడా ఆడిని అడిగాను, ఏ ఏం చేద్దాం ఏంటి అని అడిగితే, నేను ఫేమస్ అవ్వాలనుకుంటున్నాను, అందుకోసమనే ఏదైనా వీడియోలు చేయాలనుకుంటున్నాను అంటే, సరే నేను తీసి పెడతా అన్నా. అంత చిన్నపిల్ల కేక్ తినేసావు?
నేను నేను ఎవరినైనా చంటి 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 కూరవాడిని. మా అక్క మా అక్కడి.
ఆ పిల్ల చిన్నదే.
నేను చిన్న చంటి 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 కూరవాడిని. నేను పాలు దగ్గర చంటి కూరవాడిని.
సరే అంటున్నాడు ఎందుకని?
నేను చంటి అందరూ నన్ను యారాని పిలవాలా, యారా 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 అని పిలవాలా. ఒరే యారా యారా ఎక్కడికి వెళ్ళేవరా, ఇలా ఇలా రారా ఇలా రారా అనిపించుకోవడం నాకు చాలా ఇష్టం. చంటి కూరవాడిని చంటి కూరవాడిని అన్నయ్య మా మా అక్క మా అక్క మా మా అక్క మా అక్క నేను ఎవరిని చంటి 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 కూరవాడిని.
ఆడేమవుతాడు? ఉంది ఇందాక తీసుకున్నది. ఆ, ఆ.
అందరూ నన్ను ఒరే యారా గాడిది, ఇలా రా ఇలా రారా ఇలా రారా ఇలా రారా.